Welcome to One Nation Telugu News. పెందుర్తి వెంకటాద్రి మీద కొలువైన వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ధనుర్మాస ఉత్సవంలో భాగంగా నూతన సంవత్సరం పురస్కరించుకుని సుమారు ఇరవై ఏడు కేజీల వెన్నతో నవనీత సేవా కార్యక్రమం జరిగిందని ఆలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు మీడియా ముఖంగా తెలియజేశారు. ఏడవ తారీఖు నాడు సుమారు పదివేల మంది మహిళలచే కుంకుమార్చన, సుదర్శన హోమం కార్యక్రమం జరుగుతుందని, అలాగే ఇరవై ఏడు మంది వరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ రాజు, ఆలయ అర్చకులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెందుర్తి వెంకటాద్రి మన ఆలయంపై ధనుర్మాసోత్సవం అనేది అత్యంత వైభవంగా చేసుకోవడం మనకు ఆనవాయితీ. రోజు కూడా ప్రాతకాలాన్నే సుమారుగా ఐదు వందల మంది భక్తులు వచ్చి అందరూ కూడా ఇక్కడ విశేషత ఏంటంటే తిరుప్పావై సేవాకాలాన్ని అనర్గళంగా పారాయణ చేస్తూ ఉంటారు. ధనుర్మాసం ప్రారంభం నుంచి కూడా ముప్పై రోజులు కూడా ముప్పై విశేషమైన సేవలు జరుగుతూ ఉంటాయి. వైకుంఠ ఏకాదశి జరిగింది అయితేనే ఈ రోజు చేసుకుంటున్న విశేష పాత్ర మొదలుకొని ఈ రోజు నూతన సంవత్సరం సందర్భంగా కొత్త విశేష పాత్ర సందర్భంగా స్వామివారికి విశేషంగా ఇరవై ఏడు కేజీలు వెన్నతో నవనీత సేవా కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగిందనమాట. ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరికీ కూడా ప్రగాఢమైన విశ్వాసం ఏంటంటే ఈ నవనీత సేవలో స్వామిని సేవించుకోవడం వల్ల కుటుంబం అంతా సంతోషంగా ఆనందంగా పిల్లలందరూ అభివృద్ధికి వస్తున్నారు, వ్యాపార వ్యవహారాలు బాగున్నాయని ప్రగాఢమైన విశ్వాసంతో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈరోజు స్వామిని సేవించుకొని తరిస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా దేవస్థానం చక్కగా రెండు ప్రత్యేకమైన బస్సులను ఏర్పాటు చేసి ప్రత్యేకమైన డోనర్స్ ద్వారా చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా విశేషమైన ప్రసాదాలను పెట్టి భక్తులందరికీ కూడా ఉచిత దర్శన సదుపాయాన్ని కల్పిస్తూ భక్తులందరికీ అనేక రకాల దేవస్థాన సేవలు అందిస్తూ ఉంటుందన్నమాట. ఇందులో భాగంగానే మనం వస్తున్న ఏడో తారీఖు నాడు ఆదివారం నాడు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం, సుదర్శన హోమ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. సుమారుగా పదివేల మంది ఆడవాళ్ళ చేత కుంకుమ పూజ చేయించడం, ఇరవై వేల మంది దాకా అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నమాట. మహాపూర్ణాహుతి కార్యక్రమంతో సుదర్శన హోమం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ ఎటువంటి టికెట్లు లేకుండా అందరికీ ఉచితంగానే కుంకుమ పూజ కార్యక్రమాలు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దేవస్థానం వాళ్ళ సామగ్రి అంతా ఇచ్చి వైభవంగా చేస్తారనమాట. అవకాశం వాళ్ళ భక్తులందరూ కూడా ఏడో తారీఖు ఆదివారం కార్యక్రమంలో పాల్గొని తరిస్తారని నా విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ.